భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం తోగ్గూడెం గ్రామ పంచాయతీ పరిధిలో గల వలస ఆదివాసీ గ్రామాలలో ఆదివారం సైతం పినపాక ఎంపీఓ వెంకటేశ్వరరావు పర్యటించారు. అక్కడ గల సమస్యలను నేరుగా అడిగి తెలుసుకున్నారు. వేసవి సమీపిస్తున్న తరుణంలో ప్రజలకు ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలియజేశారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
టూ వీలర్ పోతుంది, 2 వాగులు ఉన్నాయి. ఈ 5 కిలోమీటర్లు టూ వీలర్లు వేసుకొని వెళ్ళి 2 వాగులు దాటి వాళ్ళ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఆ గ్రామంలో ఒక్క బోరు ఉంది, అంగన్వాడీ సెంటర్ ఉన్నది. అంగన్వాడీ సెంటర్లో చంద్రకళ అనే అంగన్వాడీ టీచరు రోజు కూడా అక్కడికి వెళ్ళి పిల్లలకి గుడ్లు మా సమక్షంలోనే భోజనం తయారు చేసి గుడ్లు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా అక్కడ వాళ్ళు ఒక వాగు ఉన్నది, దాంట్లో చలవం తవ్వుకొని చెలిమిలాగా తవ్వుకొని అందులో నుంచి వాటర్ తీసుకొని పోతున్నారు తాగటానికి. రేపు 4 వరలు పట్టే విధంగా ఆ చలమలో గొయ్యి తవ్వించి 4 వరలు వేపిస్తున్నాం మేము గ్రామ పంచాయతీ ద్వారా. ఎందుకంటే నీళ్లు బాగా ఊరుతున్నాయి అక్కడ, ఆ ఊరే నీళ్లు అందులో వాళ్ళకి అందుబాటులో ఉంటాయి కాబట్టి చలమలో నుంచి ఒక 4 వరలు వేపిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు విప్పలగుంప అని చెప్పేసి బోటిగూడెం గ్రామ పంచాయతీలో వలసాది గ్రామం ఉన్నది. ఆ గ్రామాన్ని సందర్శించడానికి వెళ్తున్నాను నేను. అక్కడ కూడా వాటర్ ప్రాబ్లం ఉన్నది. పోతే ఈ టేకులగూడెం గ్రామానికి రహదారి లేదు, కరెంటు లేదు, సోలార్తో వెలిగే 5 లైట్లు మాత్రం అక్కడ ఉన్నాయి. వాళ్ళకి ఇంకొన్ని లైట్లు, సోలార్ లైట్లు కావాలని కోరారు. అదేవిధంగా అక్కడ ఒక బోరు వేయాల్సిన అవసరం ఉన్నది, కొత్త బోరు. కొత్త బోరు వేయడానికి ఫారెస్ట్ వాళ్ళతో ప్రాబ్లం ఉన్నది కాబట్టి నేను ఒక ప్రత్యేకించి ఒక స్పెషల్ లెటర్ ఈ గొత్తికోయ గ్రామాలకు సంబంధించి కలెక్టర్ గారికి, పిఓ గారికి ఒక లెటర్ పెట్టి పిఓ గారిని పర్సనల్గా కలిసి ఈ గొత్తికోయ హ్యాబిటేషన్లో బోరు వేయటానికి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి వీళ్ళ తరపున, ఈ వలస ఆదివాసీల తరపున నేను పిఓ గారిని కలుద్దామనేది నిర్ణయించుకున్నాను. కలిసి పిఓ గారి అనుమతి తీసుకొని వీళ్ళ సమస్యని పరిష్కరిస్తాను.